హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిరెడ్డిని. ఈరోజు వచ్చేసి బుధవారం పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు మిర్చి మార్కెట్ వచ్చేసి ఎలా ఉంది అంటే, మనం ప్రతిరోజు మిర్చి మార్కెట్ గురించి చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గతంలోనే ఈరోజు కూడా మిర్చి మార్కెట్ రేట్లు మనం చెప్పుకుందాము. అయితే మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా మిర్చి మార్కెట్లో కనుక వెళ్తే రైతు సోదరులారా, మరొక్కసారి డేట్ చెబుతాను చూసుకోండి. పదకొండో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. డేట్ ఎందుకు చెబుతున్నాను అంటే, మన రైతు సోదరులు వీడియోని స్కిప్ చేసినప్పుడు ఈ డేట్ని మర్చిపోయి రేట్ ఈ రేటు ఉంది కదా, ఆ రేటు ఉంది కదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకని డేట్ చెబుతున్నాను, దయచేసి ఏమనుకో ఏమనుకోవద్దు. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కనుక మిర్చి మార్కెట్లోకి వెళ్తే రైతు సోదరులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, మిర్చి మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే. నిన్నటి మార్కెట్ నిన్నటిదే, ఈ రోజు మార్కెట్ ఈ రోజుదే, రేపటి మార్కెట్ రేపటిదే. ఉదయం ఉన్న మార్కెట్ సాయంత్రం ఉండదు. కాబట్టి ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజు. ఓకే, మనం ఇప్పుడు మిర్చి మార్కెట్లోకి వెళ్దాం. మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే double five three one Syngenta Byadgi double five three one నుంచి కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే డీలక్స్ అయితే పదమూడు వేల వరకు పడుతుంది కాయలు. డీలక్స్ అంటే కాయలు బాగా పొడవుగా ఉండి మంచి రంగు ఉండి ముడత వచ్చి, అంటే దానికి తగ్గ నాణ్యత గనక ఉంటే డీలక్స్ క్వాలిటీ అయితే పదమూడు వేలు పెడుతున్నారు మార్కెట్. సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేలు కాసుకొని ఒక రెండు వందలు అటు ఇటుగా, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా ఉంటుంది సూపర్ బెస్ట్ అయితే. బెస్ట్లు అయితే పదకొండు వేలు నుంచి ఒక వంద అటు ఇటుగా పడుతుంది బెస్ట్లు అయితే. మీడియం బెస్ట్లు అయితే పదివేల నుంచి ఉంది. ఇంకా మీడియాలో అయితే అది మనం చెప్పేది కాదు, ఏడు వేల ఐదు వందల కాడి నుంచి ఎనిమిది వేల ఐదు వందలు ఆ రకంగా ఉంది double five three one Syngenta Byadgi. మనం రేటు చెప్పేటప్పుడు పర్టికులర్గా చూడండి, deluxe, super best, best, medium బెస్ట్లు, మీడియాలు, ఇలా క్వాలిటీని బట్టి నాణ్య మన రేటు చెబుతుంటాం, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. తర్వాత Syngenta two zero four three కూడా ఇంచుమించుగా డబల్ ఫైవ్ త్రీ వన్ ఏ రేట్ అయితే ఉందో అది కూడా అదే రేట్లో కొనసాగుతుంది. ఇంకా చెప్పాలి అంటే కొద్దిగా తక్కువే ఉంది, దాని మీద వంద రెండు వందలు తక్కువే ఉంది టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి. మార్కెట్ అయితే అంత స్పీడ్ కాలేదు.
ఎందుకంటే ఏసీల్లో కాయలు ఫుల్ స్టాక్ ఉంది. దానికి తోడు కొత్తగా కూడా మన కర్నూలు సైడ్ నుంచి కొత్తగా కూడా రోజు ఒక మూడు నాలుగు వేల బస్తాలు వస్తున్నాయి. అంటే లెఫ్ట్ క్వాలిటీ వస్తున్నాయి, మంచి సుపీరియర్ సూపర్ క్వాలిటీ అయితే రావట్లేదు. దాని కారణంగా ఏంటంటే కొద్దిగా కొద్దిగానే ఉందిలే, పూర్తి స్థాయిలో రేట్ అయితే మందంగానే ఉంది, రైతులకైతే అంత ఆశాజనకంగా లేదు. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే సీడ్ రకాల్లో three four one deluxe super quality మంచిగా బొమ్మల్లాగా బాగుంటే పదిహేను వేల రూపాయలు ఒక రెండు వందలు అటు ఇటుగా అయితే పడుతుంది. అంటే పదిహేను వేల రూపాయలకి రెండు వందల లోపే పడుతుంది అనుకోవాలి మనం. ఇది డీలక్స్ క్వాలిటీ, బాగా మంచి డీలక్స్ క్వాలిటీ అయితే. ఇంకా సూపర్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఒక వంద అటు ఇటుగా పడుతుంది సూపర్ బెస్ట్ అయితే. బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి ఒక వంద అటు ఇటుగా పడుతుంది. మీడియం బెస్ట్లు అయితే ఇంకా పన్నెండు వేలు కాంచి అది మనం ఎంత అని కాదు, ఇంకా అది క్వాలిటీని బట్టి వ్యాపారస్తులు ఇంకా అది చెప్పేది కాదు. ఇంకా మీడియం బెస్ట్లు మీడియాలు అయితే ఇంకా వాళ్ళ ఇష్టం, నోటికి ఎంత వస్తే అంత అడుగుతుంటారు. అది మటుకు మనం ఎంత అని ఇంకా చెప్పలేము కూడా, చెప్పడానికి కూడా చాలా బాధగా విచారంగా ఉంది, అందుకని అది చెప్పలేకపోతున్నాం. ఇంకా నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ, కాయ బాగా పొడవుండి తొడెం బాగుండి కాయ సైజు బాగుండి బాగా బద్దపాటు కనుక వచ్చి అదే దానికి తగ్గ నాణ్యత కనుక బాగా కనుక ఉంటే నెంబర్ ఫైవ్ పదమూడు వేల రూపాయలు వేస్తున్నారు. అయితే నెంబర్ ఫైవ్ కాయలు డీలక్స్ కాయలు అయితే ఎక్కడా కూడా కనిపించలేదు. ఏడన్నా కనిపించింది మటుకు పదమూడు వేల రూపాయలు అయితే నెంబర్ ఫైవ్ కొనుగోలు చేయడం జరుగుతుంది. సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల రూపాయలు ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి ఒక రెండు వందలు అటు ఇటుగా ప్లస్ are minus రెండు వందలు. ఎందుకంటే మనం చెప్పే రేట్లు నిక్కచ్చిగా వేసుకోవద్దు, ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఈ రేట్ చెప్పామంటే దానికి ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంటుంది. ఇంకా గీత గీత గీసినట్టు ఇదే రేట్ అని మనం అనుకోవద్దు రైతు సోదరులారా. ఇదొకటి మనకు మీరు జాగ్రత్తగా గమనిస్తే చాలు. ఇంకా అది రే నెంబర్ ఫైవ్ అయితే మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. తర్వాత క్లాసిక్ కనుక అయితే డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయలు నడుస్తుంది. ఈ double five three one two zero four three ఎలాగో క్లాసిక్ కూడా అదే అదే మార్కెట్ నడుస్తుంది. డీలక్స్ అయితే పన్నెండు వేలు నడుస్తుంది, ఒక వంద అటు ఇటుగా ఉంది. సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల రెండు వందలు, పదకొండు వేల మూడు వందలు, పదకొండు వేలు కానించి ఒక వంద అటు ఇటుగా ఉంటుంది సూపర్ బెస్ట్ అయితే. బెస్ట్లు అయితే ఇంకా పదివేల ఐదు వందలు కానించి పదివేల నాలుగు వందలు, పదివేల ఐదు వందలు, పదివేల ఆరు వందలు ఆ రకంగా అయితే మార్కెట్ అయితే ఉంది. ఇంకా మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు ఉంది. మీడియాలు అయితే ఏడు వేలు కానించి ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేలు. ఇంకా అదైతే మనం అసలు మీడియం బెస్ట్లు మీడియాలో వీటి గురించి అయితే రేటు చెప్పుకోవాలంటేనే బాధగా భయంగా ఉంది. ఎందుకంటే డీలక్స్ కాయలు ఎక్కడో ఒక చోట దొరుకుతాయి. సూపర్ బెస్ట్ అయితే ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అలా ఉంటాయి. ఇంకా బెస్ట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉంటాయి. మీడియాలో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే మిరపకాయల పరిస్థితి అలా ఉంది. మనం ఏసీలో పెట్టుకున్నప్పుడు కొద్దిగా నాణ్యతగా చూసి ఆరుదల చూసి పెట్టుకుంటే కాయలు బాగుంటాయి. మన నాణ్యత ఆరుదల చూసుకోకుండా కనుక పెడితే అవి మీడియాలోకి లెఫ్ట్లోకి వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే కాయ తలపులు వచ్చేసి గర్భాలు వచ్చేసి ఇంకా అలాంటివన్నీ అసలు మనం ఇంకా వ్యాపారస్తులు అడిగే రేట్లు కనుక మనం చూస్తే మన కళ్ళు బేర్లు గమ్ముతాయి. అంత భయంకరంగా అడగటం అయితే జరుగుతుంది రైతు సోదరులారా. ఇది ఒక నోటుకు మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడే మీరు మీ కాయలు ఏసీలు పెట్టుకున్నప్పుడు ఫుల్ డ్రై చేయండి. అలాగే మీరు కాయలు ఏ తాలుగా వేసేటప్పుడు తాలుగా కూడా ఎక్కడా లేకుండా చూసుకోండి. అవి కనుక బాగా అనుకుంటే సూపర్ బెస్ట్లు బెస్ట్లు కింద బాగా నాణ్యతగా ఉంటే డీలక్స్ కిందకు పోతాయి. ఓకేనా? అదొక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత క్లాసిక్ అయిపోయింది. మనం ఆర్మర్ గురించి కనుక చెప్పుకుంటే ఆర్మర్ అయితే డీలక్స్ పన్నెండు వేల రూపాయలు నడుస్తుంది. సూపర్ బె సూపర్ బెస్ట్ కాయలు అయితే మనకి ఎక్కడా తగలలేదు. బెస్ట్లు కనుక అయితే పదివేలు నుంచి ఒక రెండు వందలు అటు ఇటుగా నడుస్తుంది బెస్ట్లు అయితే. ఇంకా మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు కాడ నుంచి ఉంది. మీడియాలు అయితే ఏడు వేలు దగ్గర నుంచి ఉంది. అది మార్కెట్ అయితే ప్రస్తుతానికైతే ఆ రకంగా ఉంది. నెక్స్ట్ మనం చెప్పుకుంటే త్రీ డాట్ ఫైవ్ కనుక చూసుకుంటే సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేలు అలా నడుస్తుంది. బెస్ట్లు అయితే పదివేలు ఉంది. డీలక్స్ అయితే పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. రైతు సోదరులారా, మీరు కొత్త కాయలు కనుక యార్డుకు తీసుకొచ్చుకునేటప్పుడు కొద్దిగా ఆరుదల చూసుకొని కొద్దిగా తెచ్చుకోండి. మీరు ఆరుదల లేకుండా ఇచ్చి పచ్చి మీద కనుక తీసుకొచ్చుకుంటే వ్యాపారస్తులు అడిగే రేటుకి మీరు బలైపోతారు. అదొకటైతే నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను. మళ్ళీ ఎక్కడికి వచ్చిన తర్వాత మీరు కింద పోసుకొని ఆర పోసుకొని తిరగేసుకొని అదంతా రభస. మీరు చేసుకునేదేదో ఇంటికాడే కొద్దిగా నాణ్యతగా చేసుకొని కాయలు తీసుకొచ్చుకుంటే మనకు బాగుంటుంది. తర్వాత మనం తేజాల గురించి కనుక చెప్పుకుంటే తేజ అయితే రోజు మార్కెట్ లానే ఉంది, అంత స్పీడ్గా అయితే లేదు. ఈ మధ్య కొద్దిగా బంగ్లాదేశ్ నుంచి ఆర్డర్లు వచ్చినాయని అనుకున్నాం, వస్తే బాగుండేదే. కానీ అంత స్పీడ్గా అయితే బంగ్లాదేశ్ కూడా అంత స్పీడ్గా ఆర్డర్లు ఉన్నట్టే అనిపించలే. ఎందుకంటే గత లాస్ట్ వీక్ అయితే అనిపించింది కొద్దిగా తేజాలు మూమెంట్ అని, ఈ రోజైతే పెద్దగా అనిపించింది లేదు. అయితే తేజాలు అయితే డీలక్స్ క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ బాగా మనకు బాగుంటే పదహారు వేల ఐదు వందలు అయితే పెట్టడం జరుగుతుంది. పదిహేడు వేలు అయితే ఎక్కడా పెట్టలేదు. ఒకవేళ ఎవరైనా ఒక రెండు వందలు ఎక్స్ట్రా పెట్టినా మొచ్చగా అయిపోయిన తర్వాత మనకు ఖచ్చితంగా రెండు వందలు కోసేదే, అది ఎక్కడైనా జరుగుతుంది ఈ మధ్యకాలంలో. కాబట్టి తేజాలు అయితే డీలక్స్ క్వాలిటీ అయితే పదహారు వేల ఐదు వందలు నడుస్తుంది.
అది ఇంకా సూపర్ బెస్ట్లు అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అలా నడుస్తుంది. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు పైన, ఇంకా రెండు మూడు వందలు అటు ఒక నాలుగు వందలు అటు ఇటుగా బెస్ట్లు అయితే. ఇంకా మీడియం బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేలు కాడ నుంచి పన్నెండు వేల ఐదు వందలు అలా ఉంది. మీడియాలు అయితే తొమ్మిది వేలు కాడ నుంచి ఆ రకాలు ఉన్నాయి. ఇంకా తేజ తాళ్ళు అయితే ఏడు వేలు కాడ నుంచి ఇంకా కలగలుపులని బాగా తాళ్ళు కాయని రంగు ఉందని ఇదని ఇవన్నీ అయితే ఇంకా రకరకాల ఏడు వేలు కాడ నుంచి అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. రైతు సోదరులారా, మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. అది ఈరోజైతే మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. రైతు సోదరులారా, మీకు మరొక్కసారి విజ్ఞప్తి, మీరు కాయలు యార్డుకి అమ్మటానికి తెచ్చుకుంటే మటుకు కొద్దిగా నాణ్యత గల కాయలు తెచ్చుకోండి. ఆరకుండా పచ్చి మీద కనుక తీసుకొచ్చుకుంటే మీరు ఎక్కడ బలైపోతారు. అది మరొక్కసారి మీకు విన్నపం, మీరు కనుక మన మా ఛానల్ని మన అందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే ఒక కామెంట్ చేయండి, ఇంకా వీలుంటే ఒక లైక్ కొట్టండి.